నమస్కారం అండి. 30 ఫీట్ల రోడ్ అండి. వెస్ట్ ఫేసింగ్ ఇల్లు అమ్మకానికి ఉంది. ఇల్లు ఎక్కడ చెప్తాను, వీడియో మాత్రం ఫుల్ చూడండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి. ఇదే ఇల్లు అండి. ఇంటికి చుట్టుపక్కల ఇల్లే ఉన్నాయండి. ఇల్లు వచ్చి పాత ఇల్లు అండి. 200 గజాల్లో ఉంది. డైమెన్షన్ వచ్చేసి 40-45 అండి. అయితే ఇంటికి చుట్టుపక్కల చూద్దాము ఎలా ఉందో మీకు అయితే చూపించడం జరుగుతుంది. టోటల్గా ఇల్లు పాత ఇల్లే, ల్యాండ్ కాస్ట్గా రావడం జరుగుతుంది. Near by school, bus stop, college, market, shopping malls, near by college కూడా ఉంటాయండి. మనం వచ్చేసి ఇప్పుడు ఇంటి ముందు చూద్దాము, అది కూడా ఎలా ఉందో చూపిస్తాను, అయితే చూసుకోవచ్చు. టోటల్గా వాటర్ కలెక్షన్ అలాంటివి ఏం లేవండి, అన్నీ చేయించుకోవాలి, రిపేర్ అయితే చేసుకోవాలండి ఇల్లుకు. ఇల్లు కాస్ట్ వచ్చేసి 20 లక్షలు చెప్తారండి. ఇల్లు గజాలు వచ్చేసి 200 గజాలు అండి. నాకు నియర్ బై వచ్చేసి శ్రీనిధి కాలేజ్ అండి. చూసుకోవచ్చండి, ఇంటి చుట్టుపక్కల అన్ని ఇళ్ళే ఉన్నాయి. ఇది వచ్చేసి మన మూడో ఇల్లు అండి. ఇక్కడైతే పాత ఇల్లు. ఇల్లు వచ్చేసి ఎక్కడ ఉంది అనుకుంటారా? యమనంపేటలో ఉందండి. Near by Ghatkesar railway station అండి. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు మనకైతే కాల్ చేయొచ్చు. మనం 24/7 అవైలబుల్లో ఉంటామండి. ఇంకైతే ఇప్పుడు రూమ్లో చూద్దాము ఎలా ఉందో మీకు చూపిస్తాను. హాల్, కిచెన్, పూజా గది ఉందండి. ఇప్పుడైతే మీకు చూపించడం అయితే ఇప్పుడు జరుగుతుంది, అయితే చూసుకోవచ్చు. మేమైతే డోర్ ఏరియా దగ్గర పోదాము, ఎలా ఉందనేది మీకు చూపిస్తాను. డోర్ ఏరియా అండి, చూసుకోవచ్చండి. లోపలికి అయితే వెళ్దాము. ఇది వచ్చి హాల్ అండి. అక్కడ బెడ్రూమ్, కిచెన్ ఉంటాయండి. మన వీడియో నచ్చితే మాత్రం లైక్, షేర్, కామెంట్ చేయండి. మా ఛానల్ మాత్రం సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన బెల్ ఐకాన్ ఉంటుంది, అది ఆన్ చేసుకోండి. నోటిఫికేషన్ ద్వారా మనం ఏ వీడియో చేసినా మీకు రీచ్ అవుతుందండి. ఎవరికైతే లో బడ్జెట్ ఓపెన్ ప్లాట్స్ కానీ, ల్యాండ్స్ కానీ, హౌసెస్ కానీ కావాలో వాళ్ళకు కూడా వీడియో రీచ్ అవుతుందండి. మా వీడియో వచ్చి మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.